Chairmans and chairpersons and directors అందరినీ కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాము. సినిమా రంగంలో జంజామారుతమై ఒక రికార్డు సృష్టించినటువంటి ప్రియతమ నేత, రాజకీయ రణంలో విలువలకు ప్రాణంగా నిలిచిన ఒక నాయకుడు, మానవత్వానికి మరో తార్కాణం, మన జన హృదయ నేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు అడుగడుగునా అద్భుతాలు సృష్టిస్తున్నటువంటి మన అడుగేస్తే ఒక రికార్డ్. మరి ఇలాంటి రికార్డ్స్ కైవసం చేసుకున్న గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక స్వాగతం. కల్చరల్ యాక్టివిటీస్ చేసినటువంటి పిల్లలందరినీ పలకరించారు. అలాగే మిత్రులందరికీ స్వాగతం. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యుల వారు వారిని పట్టు శాలువతో సత్కరిస్తున్నారు. ఈనాటి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ విజ్ఞాన జ్యోతులు అఖండంగా వెలగాలని, వెలుగు దివ్వెలై మన రాష్ట్రానికి దేదీప్యమానమైన కాంతులతో దిశానిర్దేశం చేయాలనే సంకల్పంతో అదిగో జ్యోతి ప్రకాశన కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు గౌరవనీయ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అలాగే మరి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయ శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, honourable district incharge minister, honourable minister for endowments. అలాగే శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, honourable minister for social welfare, Shri Magunta Srinivasa Reddy గారు, ఆనరబుల్ ఎంపీ ఒంగోల్, శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు, స్థానిక గౌరవ శాసనసభ్యులు, అలాగే మరి శశిభూషణ్ కుమార్ గారు, principal secretary Panchayati Raj and rural development department, అలాగే ఇన్ఛార్జ్ మిని కలెక్టర్ గారు గౌరవనీయులు రోణంకి గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో. మరి అందరికీ విచ్చేసినందుకు సాదరంగా ఇప్పటి వరకు మీరు ఒక రకంగా స్వాగతం తెలియజేశారు. మరి యాజమాన్యం కూడా పరిమళ భరత పుష్ప గుచ్చంతో హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరికి.